బరువు పెరగడం వలన అనేక ఆరోగ్య సమస్యలు రావచ్చు. వాటిలో ముఖ్యమైనవి: ఒకటి హృద్రోగాలు. బరువు పెరగడం వల్ల రక్తనాళాలు దెబ్బతింటాయి. రక్తపోటు, హృదయ సంబంధిత సమస్యలు ఎక్కువ అవుతాయి. రెండు మధుమేహం. అధిక బరువు ఉన్నవారిలో టైప్ రెండు మధుమేహం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మూడు శ్వాసకోశ సమస్యలు. ఊబకాయం ఉన్నవారికి ఊపిరి పీల్చుకోవడం కష్టంగా ఉండవచ్చు. నిద్రలో ఊపిరి ఆడకపోవడం వంటి సమస్యలు కూడా రావచ్చు. నాలుగు సంధివాతం. అధిక బరువు మూలంగా మోకాళ్లు, నడుము వంటి సంధులపై ఎక్కువ ఒత్తిడి పడుతుంది. తద్వారా సంధివాతం వంటి సమస్యలు ఉత్పన్నమవుతాయి. ఐదు పోషకాహార లోపం. అధిక బరువుతో పోషకాహార లోపం కూడా సమస్య అవుతుంది. బరువు పెరుగుతుండటానికి సరిపడే పోషకాలు లభించకపోవచ్చు. ఆరు ఆత్మవిశ్వాసం తగ్గిపోవడం. అధిక బరువు వల్ల సాంఘికంగా లేదా వ్యక్తిగతంగా ఆత్మవిశ్వాసం తగ్గే అవకాశం ఉంది. ఏడు జీవితకాలం తగ్గడం. బరువు పెరిగిన కారణంగా అనేక దీర్ఘకాలిక వ్యాధులు రావడంతో జీవితం కొంతమేర తగ్గవచ్చు. ఈ కారణాల వల్ల బరువు అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యం. కావలసినంత తిని కావలసినంత బరువు తగ్గాలంటే వెంటనే ఏడు తొమ్మిది ఎనిమిది తొమ్మిది తొమ్మిది మూడు తొమ్మిది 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 ఎనిమిది డొట్కి కాల్ చెయ్యండి.